జరిగిందంటే ఈ అసలు ఈ రష్యాతో పాటు అమెరికా కలవడానికి కారణం ఏంటంటే, ఇన్ని సంవత్సరాల నుంచి మూడు గత మూడు సంవత్సరాల నుంచి మీకు అన్ని విషయాలుగా మేము హెల్ప్ చేస్తున్నాం. సో మేమే ముందుండి, అంటే అసలు రష్యాతోటి మేము మీలాగా ముందుండి మేము కొట్లాడినాం కాబట్టి మీ దగ్గర ఉన్న వనరుల్లో, ఆర్థిక వనరుల్లో కొన్నింటిని అంటే సమ సగభాగాన్ని మాకు ఇవ్వండి అని చెప్పేసి అమెరికా అడిగింది. అమెరికా అడిగింది, అది న్యాయమా లేదా అని పక్కన పెట్టేస్తాయి. సో అడగంగానే ఏం చేసిందంటే మన జెలెన్స్కీ, అసలు యుక్రెయిన్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నాడో జెలెన్స్కీ ఒప్పుకోలేదన్నమాట. ఒప్పుకోకపోయేసరికి అసలు Trump తెలుసు కదా, Trump is a business man. ఎక్కడైతే బిజినెస్ బిజినెస్ థాట్ అనేది బాగా చేశాడు కాబట్టి సో వెంటనే ఇది వర్కౌట్ అవ్వట్లేదని చెప్పేసి వెంటనే ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్పిండంటే, యుక్రెయిన్ అనేది ఒక ఒక ఏమంటారు ఒక డిక్టేటర్ చేతిలో ఉంది. ఆ డిక్టేటర్ చేతిలో నుంచి బయటకు రావాలంటే ఖచ్చితంగా ఉక్రెయిన్ అనేది మారాల్సి ఉంటుంది అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి, తర్వాత అతను ఒక కమెడియన్ కమెడియన్ చేతిలో ఇన్ని రోజులు పెట్టడం వేస్ట్, అతనికి డెసిషన్ తీసుకోవడం తెలియదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఈ సందర్భంలో ఏంటంటే రష్యాని రష్యాతో కొన్ని చర్చలు జరపడం జరిగింది. ఆ చర్చలు ఎక్కడంటే సౌదీ అరేబియాలో, గల్ఫ్లో సౌదీ అరేబియాలో ఆ చర్చలు జరపడం జరిగింది. ఆ చర్చల్లో ఏం జరిగిందంటే ముఖ్యంగా, సో నువ్వు ఇప్పటి వరకు ఎంతవరకు అయితే ఆక్రమించుకున్నావో అంతవరకు నీ దగ్గర పెట్టేసుకో ఉక్రెయిన్ దేశాన్ని. ట్వంటీ పర్సెంట్ వాళ్ళు ఆక్రమించుకున్నారు రష్యా వాళ్ళు. సో ఇంకా కొంచెం అయితే కొంచెం భాగాన్ని కూడా ఉక్రెయిన్ కూడా రష్యా భాగాన్ని కూడా ఆక్రమించుకుంది. కానీ చాలా వరకు వాళ్ళు రష్యా వాళ్ళు మళ్ళీ